హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణప్రసాద్ అపూర్వ గొంతు పైన కత్తి పెట్టి బెదిరిస్తూ ఉన్నా కూడా శరత్చంద్ర రే కేపీ నేను నిన్ను అసలు వదలనురా అని చెప్పేసి షూట్ చేయడానికి రెడీగా ఉంటాడు. అలా శరత్చంద్ర కృష్ణప్రసాద్ని షూట్ చేయగానే ఇక కృష్ణప్రసాద్ గుండెల్లో బుల్లెట్ దిగి ఉన్న పలంగా కుప్పకూలి చనిపోతాడు. అలా కృష్ణప్రసాద్ చనిపోవడంతో అపూర్వ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరొక వైపు కృష్ణప్రసాద్ చనిపోయినందుకు మనసులో ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాతేమో ఇక కృష్ణప్రసాద్ చనిపోయాడు అనే వార్త భూమికి తెలియగానే ఆ విషయాన్ని శారదకి చెప్తుంది. దాంతో శారద ఉన్న పలంగా కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటే కన్నా అత్తయ్య అత్తయ్య అని చెప్పి భూమి కూడా ఏడుస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే గగను ఇంట్లోకి రాగానే అమ్మ ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే కన్నా అప్పుడు శారద ఎంతగానో ఏడుస్తూ మీ నాన్న చచ్చిపోయాడు కదరా అని చెప్పేసి ఏడుస్తూ అంటుంది. దాంతో ఇక గగన్ కూడా ఆ మాట విని ఎంతో షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అవును బావా, మామయ్య చనిపోయాడు బావా, నాన్నే షూట్ చేశాడు బావా అని చెప్పేసి భూమి చెప్తూ ఇక భూమి కూడా ఏడుస్తూ ఉంటుంది. తర్వాతేమో కృష్ణప్రసాద్ బాడీని శరత్చంద్ర వాళ్ళ ఇంటికి తీసుకుని వస్తారు. అపూర్వ, శారద, మీరా, పూరి, బిందు, కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అందరూ కూడా ఎంతగానో కుమిలిపోయి ఏడుస్తూ ఉంటారు. తర్వాత ఏమో ఇక మీరాకు పసుపు కుంకాలు తన చేతుల గాజులు తీస్తున్న వీడియోని మనకి చూపిస్తూ ఉంటారు. అయితే చివరికి కృష్ణప్రసాద్ చనిపోయినట్టుగా మనకి చూపిస్తూ ఉంటారు. ఇక శారద అయితే గన గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. మరి కృష్ణప్రసాద్ నిజంగానే చనిపోయాడా లేదు అంటే కన్నా ఇదంతా అపూర్వ కలగంటుందా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.